యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఆశ్చర్యకరమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సరే, దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి మనము కొన్ని వచనాలు ధ్యానిద్దాం. ఎస్తేరు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ మాట.
ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తరువాత
ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చిన తర్వాత రాజు
రాజు అతడు యూదులకు విరోధముగా తలపెట్టు
యూదులకు విరోధముగా తలపెట్టు
తలపెట్టిన చెడు యోచన తన తల మీదకే వచ్చినట్లుగా చేసి వాడును వాని కుమారులను ఉరి కొయ్య మీద ఉరి తీయబడునట్లుగా ఆజ్ఞ వ్రాయించి ఇచ్చెను.
ఆ ఆ
కావున ఆ దినములు పూరు అను పేరు పెట్టబడి
కావున ఆ దినములు పూరు అను పేరు పెట్టబడి
పూరీము అనబడెను.
పూరేము అనబడెను. అందరూ ఆమేందని చెప్పండి. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము పూరేము. దేవునికి స్తోత్రం. పూరేము అన్న మాటకు అర్థం ఏంటంటే విశ్రాంతి. విశ్రాంతి. ఈరోజు ఎంతమంది విశ్రాంతిగా ఉన్నారు ఇక్కడ? పాత నిబంధన కాలంలో ఈ లోకాన్ని వదిలినాక వాళ్ళు విశ్రాంతిలోకి వెళ్ళిపోయారని చెప్తాం. కానీ యేసు ప్రభు వారు వచ్చి చేసింది ఏంటంటే భూమి మీదనే మనం విశ్రాంతి పొందుకోవాలా. రెస్ట్. విశ్రాంతి అంటే ఏంటి? Rest. Rest is the best అన్నాడు ఒక ఆయన. ఏమేన్? సకల వ్యాధులకు కారణం ఏంటో తెలుసా? రెస్ట్ లేనితనం. అంటే విశ్రాంతి తీసుకునే పరిస్థితి. శరీరానికి విశ్రాంతి కావాలి, మనసుకు విశ్రాంతి కావాలి, ఆత్మకు విశ్రాంతి కావాలి. ఆత్మకు, శరీరానికి, మనసుకు కావలసినది ఏంటి? విశ్రాంతి. పూరీము అనండి అందరు కూడా.
హల్లెలూయా. చాలామందికి పూరీలు తెలుసు కానీ పూరీము తెలియదు. ఇప్పుడు అదే వచ్చింది గొడవ అంతా. పూరీల కోసం ప్రయత్నాలు ఎన్నో ఉంటాయి, కానీ పూరీము వారి జీవితంలో కనబడదు. పూరీము కోసమైన ప్రయాస చాలామంది పడరు. పూరీము కోసము ఏం చేయరు, ముందుకు సాగరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఎస్తేరు గ్రంథం అంతటిలో దేవుడు అన్న పదము కనబడకుండా దేవుడు మరుగుగా తన ప్రజల విషయాల్లో ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలు, ఊహకు మించిన కార్యాలు, అద్భుతమైన కార్యాలు, మహత్ కార్యాలు మనము చూడడం ప్రారంభిస్తాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆది కాండము రెండవ అధ్యాయము మొదటి వచనాల్లో మనం చూస్తే, ఆది కాండము రెండవ అధ్యాయము మొదటి ఒకటి రెండు వచనాల్లో మనం చూస్తే,
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును
సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను.
సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన
దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములో, ఏడవ దినములో అనండి అందరు కూడా, ఇంకొకసారి, ఇంకొక మారు, ఏడవ దినములో సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. మొదటి అధ్యాయంలోనే, ఆదికాండం మొదటి అధ్యాయంలోనే ప్రభు మనకు ఒక చక్కటి జ్ఞానాన్ని నేర్పిస్తున్నారు, బుద్ధిని మనకు నేర్పిస్తున్నారు. హల్లెలూయా, ఆమేన్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటంటే పని. పనులు లేవు, పనులు లేవు అనుకుంటా ఉండొద్దు. ఏదో ఒక పని నువ్వు చేయాలా. హల్లెలూయా. కొంతమంది పని దొరకలేదంటారు, కొంతమంది పని లేదంటారు, కొంతమంది పని దొరికితే చూద్దామంటారు. కాబట్టి అది కాదు. మొదటి అధ్యాయంలో నుండే దేవుడు నరునికి ఏమిచ్చాడు తెలుసా? పని ఇచ్చాడు. We must work. హల్లెలూయా. ఏదో ఒక పని చేయాలా. దేవునికి స్తోత్రం. క్రొత్త నిబంధనలో పౌలు గారు ఏమని హెచ్చరిస్తారంటే, పని చేయకుండా భోజనం చేయొద్దట, పని చేసి భోజనం చేయాలట. మన భారతీయులు చాలామంది పనులు చేయకుండా ఏం చేస్తుంటారు? మూడు పూట్ల ముచ్చటగా కదా, సారీ నాలుగు పూట్ల కూర్చొని మళ్ళా అభిరుచులు కావాల. దేవునికి స్తోత్రం. ఏ పని చేయరు కానీ ఏం చేస్తారు? ఎందుకు చేయడం లేదన్నా అంత కోపంగా చెప్తున్నారు మీరు. తినేదేం పెద్ద పని తెలుసా?
తినే పనిలో కొంతమంది ఉన్నారు. కానీ ప్రభు అంటాడు, తినే పని కాదు నాన్న, పని చేయాలా అంటున్నాడు. We must work. పని అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. దేవుడు ఏదైనా తోటను చేసి ఏం చేశాడు? ఆదాము అవ్వకు పని పెట్టాడు. మీరు ఆ తోటను చూడండి అన్నాడు కదా, సేద్యం చేయండి అన్నాడు. హల్లెలూయా. సో పని అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం. ఎందుకు పని ప్రాముఖ్యమైందంటే మనం ఆరాధిస్తున్న దేవుడు పని చేసిన దేవుడు కాబట్టి. హల్లెలూయా. ఆరో దినములో అన్ని పనులు చేసేసాడు ఆయన. మొదటి రోజు నుండి ఆరు రోజులు పలుకుతూనే వచ్చాడు. కానీ ఆరో రోజు చాలా పెద్ద పని చేశాడు. ఏంటంటే నేల మట్టుకు వంగి ఒక మట్టిని తీసుకొని ముద్దను చేసి కదా వాని నాసికా రంధ్రములలో ఊదినప్పుడు వాడు జీవాత్మగా, అంటే వాని పోలి ఆయన పోలికలో ఆయన స్వారూప్యంలో ఒక నరుణ్ణి చేసుకున్నాడు. అది చేతులతో చేయబడిన పని. హల్లెలూయా. మాటతో పని కాదు, ఇక్కడ చేతులతో కూడా పని చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనము కూడా ఆయన స్వారూప్యంలో ఆయన పోలికలో ఉన్నవారం కాబట్టి మాటతో పని చేస్తుండాలి, చేతులతో కూడా పని చేస్తూ ఉండాలా. Praise the Lord, hallelujah, hallelujah. ఉదాహరణకు దేవునికి స్తోత్రం. ఇప్పుడు సువార్తకు వెళ్తున్నాం అనుకో, బండ్లో పోవాలి, బండ్లో పోవాలి, నేను నేను బండ్లో పోవాలి, నేను బండ్లో పోవాలంటే పోవు. ఒక బండి తీసుకోవాలా, దాంట్లో కూర్చోవాలా, స్టార్ట్ చేయాలా, నడిపియాలా, అదొక పని కదా. నడుపుకుంటూ వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. అక్కడికి వెళ్ళిన తర్వాత రోగులు ఉంటారు, దయ్యాలు పట్టిన వారు వస్తారు, సో రకరకాల వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు అక్కడ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నీ నోటిలో నుండి వచ్చే వాక్కుతో చేయాలి. హల్లెలూయా. యేసు నామమును వాడుతూ ఏం చేయాలి? నువ్వు ఆజ్ఞాపించడం చేయాలి. దేవునికి స్తోత్రం. ప్రకటించడం చేయాలి. అందుకే యేసు ప్రభు బోధించాడు, ప్రకటించాడు, స్వస్థపరిచాడు, విడుదలను కలగజేశాడు తన వాక్కుతో, తన మాటతో. అందుకే అన్నాడు ఆయన, అయ్యా నీవు మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, నా దాసుడు బాగైపోతాడు. నువ్వు నా ఇంటికి వచ్చే అంత అర్హుణ్ణి కాదయ్యా నేను, ఎందుకంటే నేను అధికారంలో ఉన్నోడ్నే. ఒకడు రమ్మంటే వస్తాడు, ఒకడు పొమ్మంటే పోతాడు. నువ్వు నా ఇంటికి వచ్చే అంత యోగ్యుని అర్హుని నేను కాదయ్యా. అయితే ఒకటయ్యా, నువ్వు మాట పలుకుతే చాలయ్యా, కార్యాలు జరుగుతాయ్యా. Praise the Lord, hallelujah, hallelujah. కానీ ఈరోజు కష్టించి పని చేసేవారు చాలా తక్కువైపోతున్నారు. చెమటోడ్చి పని చేసేవారు చాలా తక్కువైపోతున్నారు. అందరికీ ఏంటో తెలుసా, మాటలతోనే పని. Praise the lord. వ్యాపారాలు దేంతో జరుగుతుంటాయి?
కదా. మాటతోనే. దేవునికి స్తోత్రం కదా. మాటలు నేర్చుకుంటే చాలట. మాటలో పని పని చేసేవారు కొంతమంది అయితే దేవునికి స్తోత్రం. కానీ మన దేవుణ్ణి మనం గమనిస్తే ఆయన మాటతోనే కాదు, ఆయన క్రియతో కూడా పని చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆరు రోజులు అన్నీ చేసేసారు. చేసి ఏడవ దినాన్న ఏం చేశారంట? విశ్రాంతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అంటే మనకు ఆయన మాదిరిగా చూపిస్తున్నాడు. నాన్న మీకు వారం ఇచ్చాను, వారములో ఆరు రోజులు పని చేసుకోండి, ఏడవ రోజు మాత్రం మీరు ఏం చేయమంటున్నాడు? పూరిము. హల్లెలూయా, రెస్ట్ తీసుకోమంటున్నాడు. దేవునామానికి మహిమ కలుగుగాక. కొంతమంది ఆ ఆదివారం కూడా మనకు సెలవు ప్రకటించారు గవర్నమెంట్ వారు కదా. దేవునికి స్తోత్రం. ఈ వాక్య ఆధారంగానే ప్రపంచమంతట్లో ఒక రోజు సెలవు దినం. Praise Lord, హల్లెలూయా. ఒక దేశంలో అయితే శుక్రవారం ఉంటుంది, ఒక దేశంలో అయితే ఆదివారం ఉంటుంది. దేవునికి స్తోత్రం. సో ఆదివారమే ప్రాముఖ్యం, శుక్రవారం కాదు. శుక్రవారమే ప్రాముఖ్యం, ఆదివారం కాదని ఇట్లా ఏం అవసరం లేదు. హల్లెలూయా. ఎందుకంటే అన్నీ ఆయనే చేశాడు. ఆదివారం ఆయనే చేశాడు, శుక్రవారము. Praise Lord. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే నువ్వు విశ్రాంతి తీసుకోవాలి. Praise Lord. నీకు రెస్ట్ అనేది అవసరం. ఎందుకంటే నీ ప్రభు, నీ ఆరాధిస్తున్న దేవుడు కూడా ఏం చేశారు? విశ్రమించాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనకు మాదిరి చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన చేసిన పనంతటిని ఆరు రోజుల్లో సంపూర్తి చేసి ఏం చేశాడైనా ఏడవ దినాన? Praise Lord. మనం ఏం చేస్తామంటే అన్ని పనులు సగం సగమే ప్రారంభించింటాం, దాన్ని సాగించాం. ప్రారంభించడం మధ్యలో వదిలిపెట్టింటాం కదా. ముందు రోజు ఫస్ట్ రోజు అంతింత జోషు కాదు. Praise Lord, హల్లెలూయా. అంతింత ఉత్సాహము కాదు. ఆమేన్. కానీ చాలా ప్రాముఖ్యం ఏంటంటే మన దేవుడు ఎట్లా ప్రారంభించి ఎట్లా ముగించాడో మనం కూడా ప్రారంభించాలి, ముగించాలా. అది దేవుని బిడ్డలకు ఉండవలసిన గుణలక్షణం. హల్లెలూయా. కొంచెం శోధన వచ్చిందనుకో, కొంచెం కష్టం వచ్చిందనుకో, కొంచెం బాధ వచ్చిందనుకో, ఒక చిన్న నిందన వచ్చిందనుకో, అవమానం వచ్చిందనుకో, ఆ మధ్యలోనే మనం ఏం చేస్తాం? వదిలేసి వెళ్ళిపోతుంటాం. అది మంచి లక్షణం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ప్రారంభించిన తర్వాత దాన్ని ఏం చేయాలా? ముగించాలా. ఎందుకంటే నీ దేవుడు, దేవాది దేవుడు అటువంటి కార్యమే చేశాడు. ఆయన పోలికలైన స్వరూపంలో చేయబడిన మనం కూడా అట్టి వారముగా మార్చబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో ప్రపంచమంతట్లో ఈ పూరీము లేదు. పూరీము లేని పరిస్థితి ప్రతి వ్యక్తిగా అనుభవిస్తున్నాడు, ప్రతి కుటుంబం అనుభవిస్తూ ఉంది. ఆమేన్. ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నారు. వారు ధనవంతులైనా, బీదవాళ్ళైనా, మధ్యతరగతులైనా, ఎవరైనా సరే వారిలో ఏమి లేదు, పూరీము. అంటే విశ్రాంతి, రెస్ట్ లేదు. ఎప్పుడు చూసినా కదా, కొంతమంది నిద్రలో కూడా పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నాకు పెద్ద టెండర్ వచ్చినట్టు కళ వచ్చిందన్న అంటే ఇంకా నిద్రలో కూడా టెండర్లోనే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నాకు బ్యాంకులో లోన్ ఇచ్చినట్టు కళ వచ్చిందంటే వీడు లోన్లోనే ఉన్నాడు ఇంకా. Praise Lord. So నెమ్మది లేదు మనిషికి, హృదయంలో విశ్రాంతి లేదు, శరీర మనసులో నెమ్మది లేదు, శరీరంలో నెమ్మది లేదు. మీకు ఒక అద్భు అద్భుతమైన విషయం, విచిత్రమైన విషయం చెప్పాలా? సాతాను కూడా విశ్రాంతి కోసం ఎదురు చూస్తున్నాడట. వాడు దేవునితో పెట్టుకుంటాడు. వాడు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు కదా, నేను తీసుకుంటా అని చెప్పి వాడు ఏం చేస్తున్నాడంటే తెలుసా, విశ్రాంతి కోసము గాలోడు కదా తిరుగుతా ఉన్నాడట. అయితే వాడికి ఎవరి ఇల్లు ఇష్టం అంటే ఒక్కసారి వెలిగించబడి, ఆమేన్, ఆ వెలుగుతో బ్రతికే వాళ్ళైతే వాడి దగ్గరికి రాడు. కానీ వెలిగించుకొని ఏం చేస్తారంటే కొంతమంది ఊడ్చి అమర్చి అన్ని శుభ్రం చేసుకున్న తర్వాత ఇల్లు ఖాళీగా పెడతారు. అంటే అపవాది వెళ్ళిపోయింటాడు, ఆ ఇంట్లో ఎవరు ఓనర్ ఉండరు, ఇక ఎవరిని పిలుచుకోరు. ఆ ఇల్లు అట్లనే ఉంటుంది, ఊడ్చి అమర్చి బాగా నీట్గా. అయితే వాడు వచ్చి ఏం చేస్తాడంట, వచ్చి చూసి ఏం చేస్తాడు, విశ్రాంతి కోసం వస్తాడు. చూస్తాడు, ఆ ఇంట్లో ఎవరు లేకపోతే యేసుప్రభు అంటాడు, వాడు వెళ్ళి మరీ ఏడు చెడ్డ దయ్యాలను తీసుకొని వస్తాడట. వాడి మొదటి స్థితి కంటే కడపటి స్థితి భయంకరంగా ఉంటుంది, వరస్ట్గా ఉంటుంది. రక్షణ పొందినప్పుడు ఉన్న పాపిష్టి పనుల కంటే రక్షణ పొందుకొని పడిపోయిన తర్వాత వాడు ఆ దానికంటే చండాలమైన పనులు చేస్తారు. ఆమేన్. కారణం ఏంటంటే ఏడు దయ్యాలు పట్టింటాయి వానికి. అప్పుడు ఒక దయ్యం పోయింటుంది, ఇప్పుడు ఎన్ని పట్టింటాయి? వాడి కడప స్థితి భయ భయంకరంగా ఉంటుందని ప్రభు చెప్తున్నారు. వాడు దేనికోసం తిరుగుతున్నాడట? Praise Lord, హల్లెలూయా. అయితే నిన్ను టెన్షన్ పెట్టి వాడు విశ్రాంతి పొందుకోవాలని చూస్తాడు, అది కుదరదు. దేవునామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి ఈరోజు పూరీము అన్న మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. రెస్ట్ అనేది ఎంత ప్రాముఖ్యమైందంటే, తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, దేవాది దేవుడు ఏం చేశాడట? ఆరు దినాలు పనిచేసి ఏడవ దినమున విశ్రమించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఒక సిస్టమ్ అనేది మనకు ఉండాలా. ఏముండాలా మనకు? ఒక సిస్టమ్ అనేది ఉండాలా. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడు చెప్తుంటాను, పాస్టర్లకు మండే హాలిడే, ఆమేన్. మాకెప్పుడు హాలిడే? సండే ఫుల్ బిజీ కాబట్టి మండే హాలిడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నాడు యేసు ప్రభు? వెళ్ళి కొంతసేపు విశ్రాంతి తీసుకోండి అన్నాడు. ఎందుకంటే అది చాలా అవసరం. ఆ విశ్రాంతిలో ఏం జరుగుతుందంటే ఆత్మ నెమ్మది, మనస్సు నెమ్మది, శరీరం నెమ్మది పొందుకుందనుకో, మరుసటి రోజుకు బలము, నూతన బలం పొందుకుంటుంది, నూతనమైన శక్తి పొందుకుంటుంది, నూతనమైన ఉజ్జీవంతో నింపబడుతుంది. Praise the Lord, hallelujah, hallelujah. ఇప్పుడు పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను మిమ్మల్ని తీసుకుపోతానన్నాడు ప్రభు. ఎందుకు పాలు తేనెలు దేశానికి తీసుకుపోతానన్నాడు? ఆ దేశంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, నీవు అక్కడికి వెళ్తావు అంతే, నీవు నీ పని ఏంటంటే వెళ్ళడం. కానీ నువ్వు వెళ్ళిన మరుక్షణమే, నువ్వు అడుగుపెట్టిన మరుక్షణమే ఆ ప్రాంతాన్ని నీకు నేను స్వాధీనం చేస్తా. హల్లెలూయా. శత్రులను నేను వెళ్ళగొడతాను. దేవునికి స్తోత్రం. అక్కడ ఉన్న జనులను నేను వెళ్ళగొడతాను. అద్భుతం ఏంటంటే, నీవు నాటని, నీవు వేయని, నీవు పండించని ఫలాన్ని, ఆహారాన్ని నువ్వు భుజిస్తావు. హల్లెలూయా. అంతేకాదు, నువ్వు కట్టని ఇళ్లలో నువ్వు నివసిస్తావు. దేవునికి స్తోత్రం. కట్టని పురములను నువ్వు స్వాధీనపరుచుకుంటావు. అన్యులు నీ ప్రాకారాలను కడతారు. అక్కడ నేను నీకేమి ఇవ్వబోతున్నాను? విశ్రాంతి. ఎందుకంటే నాలుగు వందల ముప్పై ఏండ్ల కఠినమైన బానిసత్వ బ్రతుకులో మీరు అలసిపోయారు, నలిగిపోయారు, ఓడిపోయిన పరిస్థితి, ఆదరణ లేని పరిస్థితి, అయోమయమైన పరిస్థితి, టెన్షన్ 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 టెన్షన్లతో కూడిన బ్రతుకులు బ్రతికి బ్రతికారు. కుటుంబం కలిసి ఉండలేని స్థితి, కుటుంబం సంతోషంగా గడపలేని స్థితి, ఎప్పుడు ఎవరికి ఏమవుతుందో తెలియలేని పరిస్థితి. అటువంటి భయంకరమైన పరిస్థితిలో మీరు జీవించారు. కాబట్టి నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నేను నడిపిస్తా. అక్కడ మీకేముంటుందంట? విశ్రాంతి. హల్లెలూయా, ఆమేన్. ఆ విశ్రాంతి ప్రాంతానికి వెళ్ళినాక మీరు విశ్రాంతి దినాన్ని ఆచరించాలి అన్నాడు ప్రభు. ఆమేన్. ఎందుకు విశ్రాంతి దినాన్ని ఆచరించాలంటే, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాకు విశ్రాంతి లేదు, కానీ ఈరోజు మమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తెచ్చి మా దేవుడు మాకు నెమ్మదిని ఇచ్చాడు, మాకు రెస్ట్ని ఇచ్చాడు. కాబట్టి మేము ఈరోజు ఏ బరువులు ఎత్తము, మేము ఏ పనులు చేయము. ఈరోజు మేము చేసే పని అంతా ఒకటే, ఆయనకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తాము, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము, ఆయన నామాన్ని గొప్ప చేస్తాము, ఆయన నామాన్ని హెచ్చిస్తాము. ఇక అదే మేము చేసే పని.
Praise the Lord, hallelujah, hallelujah. అందుకే యెషయా ద్వారా ప్రవచనంలోనే ఏ ప్రభు ఏమంటారు తెలుసా? ఎవరైతే నా విశ్రాంతి దినాన్ని ఘనముగా ఆచరిస్తారో వారిని భూమి మీదున్న సమస్త జనుల కంటే నేను హెచ్చిస్తాను. నా విశ్రాంతి దినాన లోక వార్తలు మీరు చదవద్దు అంటాడు, మీకు ఇష్టమైన పనులు చెయ్యొద్దు అంటాడు, వ్యాపారాలు చెయ్యొద్దు అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ ఏం చేస్తాయి అంటే నీ విశ్రాంతిని దొంగలిస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్రాంతిని ఏం చేస్తాయి? డిస్టర్బ్ చేస్తాయి. నీ జీవితంలో పూరిం ఉండదు. అందుకే ప్రభు చెప్తున్నారు, హల్లెలూయా. మొట్టమొదటిగా ప్రభు విశ్రాంతి పొందారు. రెండవదిగా ఆయన జనులైన ఇశ్రాయేలుకు ఏం చేయాలన్నాడు దేవుడు? ఏం చేయాలనుకున్నాడు? పూరీముని ఇవ్వాలనుకున్నాడు. అంటే విశ్రాంతిని కలగజేయాలనుకున్నాడు. అందుకే వాళ్ళను పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నడిపించడానికి ఇష్టపడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మూడవదిగా మనం చూస్తే ఇక్కడ ఎస్తేరు గ్రంథములో మనం ఎవరిని చూస్తున్నాం తెలుసా? యూదులను చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూట ఇరవై ఏడు సంస్థానములలో ఉన్న యూదులకు ఎస్తేరు ఈ యొక్క పత్రికను పంపించింది. దేవునికి స్తోత్రం. ఆ పూరిము అన్న దానిని మనం ఆచరించాలి, దానిని మనం కోరుకోవాలి, అది మనకు అవసరము. కారణం ఏంటంటే సాతాను ఎటువంటి పన్నాంగాన్ని వాడు పన్నాడంటే, సాతాను ఎటువంటి ఆలోచన వాడు చేశాడంటే, అసలు యూదులు లేకుండా, భూమి మీద యూదులు అనేవారు లేకుండా చెయ్యాలని వాడు ఏం చేశాడు? ఒక కంకణం కట్టుకున్నాడు, ఒక తీర్మానం తీసుకున్నాడు, ఒక ఆలోచన చేశాడు. చేసి ఏం పంపించాడు? మరణ శాసనాన్ని పంపించాడు వాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాతాను పని అదే. అందుకే యేసు ప్రభు యోహాను పది పదిలో అంటాడు, దొంగ ఎందుకు వస్తాడంట? దొంగతనము చేయడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తాడు. దేవునికి స్తోత్రం. నిన్నెప్పుడు టెన్షన్లో పెట్టాలనేది వాని కోరిక. నువ్వు ఎక్కువ టెన్షన్ పడితే, ఎక్కువగా ఆందోళన చెందితే, ఎక్కువగా నువ్వు చింతించడం చేస్తే, ఎక్కువగా నువ్వు బాధపడడం చేస్తే నీ బ్రతుకు అక్కడికే ఫుల్ స్టాప్ అయిపోతుంది. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలామంది ఇటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. విచిత్రం ఏంటంటే ప్రభుని ఎరిగిన వారు అట్లనే కనబడుతున్నారు, ప్రభుని ఎరగని వారు అట్లనే కనబడుతున్నారు. భేదం ఏం కనబడతలేదు, తేడా ఏం కనబడడంలే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వినని వార్త ఏదైనా విన్నారనుకో, ఈ దేవుని ఎరిగిన వారు వెంటనే నోరు తెరిచి మాట్లాడే మాట ఏంటి తెలుసా? దేవుడు నాకు ఎందుకు ఇట్లా చేశాడు? ఏమంటారు? దేవుడు నాకు ఎందుకు ఇట్లా చేశాడు అని అంటారు. అది చాలాసార్లు నీ నోటిన నోటితో నువ్వు పాపం చేస్తున్నావు. యోబు తన నోటితో పాపం చేయలేదంట, అంటే ఇటువంటి మాటలు మాట్లాడలేదు ఆయన. Praise Lord. అటువంటివి నీకు వినబడ్డాయి అనుకో, అటువంటివి నీకు తెలియజేయబడ్డాయి అనుకో, వెంటనే నీ హృదయాన్ని కలవరపడనీయొద్దు. ఊపిరి పీల్చుకొని, అంటే ఊపిరి ఇచ్చినాడు కాబట్టి ఆయన రెండు చేతులు పైకెత్తి ఏమనాలా? యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అనాలి. ఎందుకంటే కీడులాగా కనబడుతుంది, కానీ అది కీడు కాదన్న విషయం చెప్తున్నాను. ఎందుకంటే ఆ కీడు వెనుక మేలులను దాచించిన దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను అంటే ఒక మార్గం నుండి మన దగ్గరికి వస్తాడు. వాడు వచ్చేది ఒకే మార్గంతో, మార్గం గుండా వస్తాడు వాడు. అది ఏ మార్గమైనా కావచ్చు, నీ భర్త ద్వారా రావచ్చు, నీ భార్య ద్వారా రావచ్చు, నీ పిల్లల ద్వారా రావచ్చు, లేకపోతే నీ ఇరుగు పొరుగు వాళ్ళ ద్వారా రావచ్చు, నీ రక్త సంబంధుల ద్వారా రావచ్చు, నువ్వు బాగా ఎక్కువగా ప్రేమించి నమ్మిన వారి ద్వారా కూడా రావచ్చు. అయితే వాడు వచ్చినప్పుడు, అవి చూసినప్పుడు నువ్వు కలవరము చెంది బాధపడి అయోమయం కావాల్సిన అవసరం లేదు. కానీ యేసు నామములో వాటిని నువ్వు ఎప్పుడైతే గద్దిస్తావో, వాటిని ఎప్పుడైతే నువ్వు బంధిస్తావో, వాటిని ఎప్పుడైతే నువ్వు వెళ్ళగొడతావో, అంటే వారిని కాదు, వారి వెనక పనిచేసే వాటిని. వాక్యం చెప్తుంది, వాడు ఏడు ద్వారాల నుంచి పారిపోతాడట. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు యొక్క ప్రణాళికలు ఏంటంటే తన ప్రజలకు విశ్రాంతినివ్వాలని. ఇప్పుడు మూడవదిగా చూస్తే స్తుతించే ప్రజలు ఎవరండి వీరంతా? యూదులంటే ఎవరు? యూదా అనగా మాటకు అర్థం ఏంటి? స్తుతి అని అర్థం. స్తుతించే వారిని లేకుండా చేయాలని ఆ సాతానుగాడు కంకణం పట్టాడు. ఎందుకంటే స్తుతిస్తే సాతాను, ఆమేన్, హల్లెలూయా. వాడు పారిపోవాలంటే నువ్వు పాటలు పాడాలా, వాడు పారిపోవాలంటే నువ్వు ఆరాధన చేయాలా, వాడు పారిపోవాలంటే చప్పట్లు కొట్టాలా, వాడు పారిపోవాలంటే గంతులేయాలా. అందరూ ఆమేన్ చెప్పండి. అంత బాగానే ఉంటుంది ఎప్పుడైతే ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదానా అనగానే లోపల ఉన్న చీకటి శక్తులన్నీ కదులుతుంటాయి. అప్పటి వరకు బాగానే ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ వందనాలు చెప్పిన వాళ్ళే ఉంటారు, కానీ ఆ వందనాల్లో ఉంటాయి రెండు తందనాలు.
మనకు తెలియదు అది. కానీ పాట, ఆరాధన, స్తుతి ఏం చేస్తుంది? వాళ్ళలో ఉన్న చీకటి శక్తులన్నీ కూడా స్తుతిలోనే అవి ఎందుకు బయటకు వస్తాయి, ఆరాధనలోనే అవి ఎందుకు బయటకు వస్తాయంటే ఆమెన్ వాటిలో ప్రభావం ఉంది కాబట్టి. ఎందుకంటే స్తుతుల మూలగా మూలముగా ఆయన దుర్గములను స్థాపించేవాడు. ఆమేన్. ఆయన ఎక్కడ స్తుతి ఆరాధన ఉంటే అక్కడ ఆయన సింహాసనం ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మన నోరు ఎప్పుడుగా స్తుతిస్తూ ఉండాలా, మన నోరు ఎప్పుడు కూడా ఆరాధిస్తూ ఉండాలా, మన నోరు ఎప్పుడు కూడా వందనాలు చెప్తూ ఉండాలా, మన నోరు ఎప్పుడు కూడా ఆయన నామను గురించిన కీర్తనలు పాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. నూతన కీర్తనతో మనం దేవుని స్తుతించాలట. హల్లెలూయా. So every time make a melody in your heart. Amen. ప్రతిసారి దేవుని స్తుతిస్తుండాలి. స్తుతించే వారి ముఖాలు షైనింగ్గా ఉంటాయి. స్తుతించే వారి ముఖంలో నిండా వెలుగు ఉంటుంది. స్తుతించే వారి ముఖాలలో ప్రభావం ఉంటుంది. స్తుతించే వారి ముఖాలలో శక్తి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొనిగేవారి ముఖాలు ఎప్పుడైనా చూశారా? సనిగేవారి ముఖాలు ఎప్పుడైనా చూశారా? సీరియస్గా ఉన్న వారి ముఖాలలో ఎప్పుడైనా చూశారా? హల్లెలూయా. ఈ ముఖాలు చూసి వెనక్కి పారిపోతాం. కానీ స్తుతించేవారి ముఖములో ఏముంటుంది? ఆమేన్. అటువంటి వారు లేకుండా చేయాలనుకున్నాడు వాడు. శాసనం కూడా బయలుదేరిపోయింది. ఇక అది మళ్ళా వేగంగా పోవాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నూట ఇరవై ఏడు సంస్థానాలలో ఉన్న వారిని లేపేసేయాలి అన్న శాసనం బయలుదేరినప్పుడు ఎస్తేరమ్మ ఏం చేసిందో తెలుసా? ఒక చక్కటి పని చేసింది. కోటల్లో ఉన్నామే, కోట బయట ఉన్నామే, ఇద్దరు కలిసి ఏం చేశారు తెలుసా? ఉపవాస దినాన్ని చాటించి నూట ఇరవై ఏడు సంస్థలు ఉన్న వారందరూ ఉపవసించి మూడు రోజులు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. Hallelujah. They fasted and they prayed in the presence of God. Hallelujah. ఎప్పుడైతే ఉపవాసం ఉన్నారో, ఎప్పుడైతే ఉపవాసం ఉన్నారో అందరూ ఆమేన్ చెప్పండి. ఇంకొకసారి, ఉపవాసంలో నువ్వు కూర్చుంటే పూరేము నీ జీవితంలో ఉంటుంది. ఉపవాస ప్రార్థనలు అలవాటు లేవు, అందుకే ఆ శాంతి, అందుకే ఆ సమాధానం, అందుకే కొట్లాటలు, అందుకే మనసు పడదలు, అందుకే డిషుం డిషుంలు. Praise the Lord. కారణం కారణం ఉపవాస ప్రార్థన అలవాటు కాలేదు ఇంకా. ఉపవాస ప్రార్థనకు దగ్గరికి రాలేదు ఇంకా. ఆ ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి అనుభవించలేదు ఇంకా. ఆ ఉపవాస ప్రార్థనలో ఉన్న ప్రభావం అనుభవించలేదు ఇంకా. ఆ ఉపవాసంలో ఎవరైతే ఉంటారో వారి జీవితంలో పూరీము ఉంటుంది.
Praise the lord. బైబిల్లో ప్రతి భక్తుని చూడండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేసిన ప్రతి భక్తుడు, మోషే కావచ్చు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి భక్తులందరూ కూడా, యోనా కావచ్చు, మోషే కావచ్చు, దేవునికి స్తోత్రం, ఇంకెవరు చేశారు? దావీదు కావచ్చు, హల్లెలూయా. ఇటువంటి వారందరూ కూడా ఉపవాసాలు ఉండి ప్రార్థనలు చేసిన వీరు ఏమయ్యా ఏమై ఏం పొందుకున్నారు తెలుసా? పూరీము పొందుకున్నారు, రెస్ట్ని పొందుకున్నారు. Praise the lord, hallelujah, ఆమేన్. దేవునికి స్తోత్రం. చాలా అద్భుతమైనది. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక తొమ్మిదో తేదీ నుంచి స్టార్ట్ కాబోతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పండగలు స్టార్ట్ కాబోతున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగునగాక, హల్లెలూయా. ఎందుకంటే నిత్యమైన విశ్రాంతిని కలగజేసే పండుగలవి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. పరిస్థితులను ఎదుర్కోవడానికి అది శక్తినిచ్చే పండగ. ఆమెను పరిస్థితులలో నిలబడడానికి శక్తినిచ్చే పండగ, పరిస్థితుల జయాన్ని పొందుకోవడానికి ఇచ్చే ఆ పండుగ అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.